సూర్యనారాయణుడు కా మినిమము నూట ఎనిమిది రూపాయలు ఎత్తాడట. ఇక్కడ ఎన్ని రూపాయలు ఎత్తాడంటే ఒక కొన్ని రోజులు అతిథిగా ఉన్నాడట. మనం కూడా చూడండి, ఇప్పుడు సైకిల్ స్వామికి వస్తారు, అయ్యా నేను ఒక పది రోజులు మీ దగ్గర ఉంటాను అని కొంతమంది అతిథిగా ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు. అతిథిగా ఉన్నాడట. కొన్ని రోజులు యాచకుడుగా ఉన్నాడట. కొన్ని రోజులు దాతగా ఉన్నాడట, అంటే ఇచ్చేవాడిలాగా ఉన్నాడు కొన్ని రోజులు. కొన్ని రోజులు దీనుడిలాగా ఉన్నాడు, అంటే నాకు ఎవ్వరూ లేరయ్యా అన్నట్టుగా. దీన్ని మనం కూడా చూడండి, ఎవరైనా చూస్తే పాపం ఎవ్వరు లేరండి వాళ్ళకి, వాడు ఏం అడగడు పెట్టడు, మనం ఏదో పెడితే తింటాడు వాడు, వాడు మనం ఇస్తేనే తీసుకుంటాడు అని అంటే అటువంటి వాడు దీనుడు. అటువంటి దీనుగున్నాడు. వేదవేతగా ఉన్నాడు, బాగా వేదం నేర్చుకున్న వాడిలాగా ఉన్నాడు. కొన్ని రోజులు వేదమే తెలియని వాడిలాగా ఉన్నాడు. కొన్ని రోజులు విషయ బోధకుడు ఏదో ఒక నాలాగా కొన్ని మంచి విషయాలు చెప్పేలా ఉన్నాడు. కొన్ని రోజులు కపాలికుడిలా ఉన్నాడు. కొన్ని రోజులు జటిలుడుగా ఉన్నాడట. అంటే ఇవన్నీ అలా ఉండి ఆయన కాశీని, కాశీ యొక్క ప్రజలను పరీక్షిస్తూ ఉన్నాడనమాట. జటిలుగా ఉన్నాడంటే ఒక మూర్ఖమైనటువంటి జడ పదార్థంగా మనం వెళ్తూ ఉంటాము, ఎవరో ఒకరు రోడ్లో నిలబడతారు, వాళ్ళ కథలు కూడా కదలరు. మనం కదలయ్యా కదలయ్యా అన్నా కానీ కదలరు వాళ్ళు. అంటే అది జటిలత్వం అంటే. ఈ జటిలత్వముగా ఉన్నాడు. కొన్ని రోజులు ఆయన దిగంబరుడిగా తిరిగాడు, కొన్ని రోజులు వైద్యుడిగా తిరిగాడు, కొన్ని రోజులు పాషాణముగా తిరిగాడు, అంటే రాయిగా ఉన్నాడు. కొన్ని రోజులు ఇంద్రజాలం చేసేవాడిలాగా ఉన్నాడు, కొన్ని రోజులు బ్రహ్మచారిగా ఉన్నాడు, కొన్ని రోజులు సుఖభోగిగా ఉన్నాడు. సుఖభోగి అంటే కొంతమంది మనం వస్తారు ఇక్కడికి, చాలా భోగాలు అనుభవిస్తారు కాశీకి వచ్చి, అలా సుఖభోగిగా ఉన్నాడు. అలాగే ధాతువాదిగా ఉన్నాడు, గృహస్థుగా ఉన్నాడు, వానప్రస్థగా ఉన్నాడు, సన్యాసిగా కూడా ఉన్నాడు. అంటే ఈయన ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రూపాన్ని దాల్చి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క యోగక్షేమాలు, అంటే యోగక్షేమాలు అంటే ఏమిటి ఈయన అర్థము, వాళ్ళలో ఏదైనా ధర్మలోపం ఉందా, ఎందుకంటే ప్రజలు తప్పు చేసినప్పటికీ కూడా అది రాజుగారి దోషం కింద పరిగణించవచ్చు. ఒకరోజు నాట్యకారుడిగా ఉన్నాడు, కొన్నిసార్లు పద్యకారుడిగా ఉన్నాడు. ఈ విధంగా ఆయన ఒకటి కాదు రెండు కాదు అనేకం ఆయన నూట ఎనిమిది రూపాలు దాల్చి ఈ కాశీ మొత్తం మీద అటు ఇటు తిరిగేశాడు. మొత్తం మనం చెప్పుకున్నటువంటి ఎనభై ఎనిమిది కిలోమీటర్లు అంతా తిరిగాడు. కానీ ఎక్కడా ఆయనకి ఏదో చెప్తారు చూడండి, ఆవగింజలో అంత భాగం కూడా ఈ కాశీ ప్రజల ఎందుకు కానీ దివోదాసు ఎందుకు కానీ ధర్మలోపం కనిపించలేదు. అలా కనిపించపోయేటప్పటికీ ఆయన అనుకుంటున్నాడు, ఇలా అనేక రూపాలు ధరించి కాశీవాసులకు ధర్మభష్టము చేయలేక నేను విఫలమయ్యాను.
అంటే ఆయన విఫలమైపోయాడు కదా, ఎందుకంటే అక్కడ ఈశ్వరుడు చెప్పి పంపించాడు వాళ్ళు ధర్మలోపం ఉందేమో కనుక్కోమని. ఇక్కడ ధర్మలోపం అయితే ఎక్కడా కనబడలేదు. ఈయన ఇన్ని వే మారు వేషాలు ఎత్తినప్పటికీ కూడా కనిపించట్లేదు. ఇలా కనిపించకపోయేటికి ఇన్ని వేషాలు వేసినను కాశీక్షేత్ర ప్రజల యందు దోషము కనుగొనకపోతేనే అని దిగులు పడుతున్నాడు. వి విచారముతో తనలో తాను నిందించుకుంటూ తన మనసుని క్రింది విధంగా తలుచుకుంటున్నాడు. తన మనసు ఉంది కదా, ఆ మనసుని ఈ విధంగా అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడంటే, ఓ సూర్య, నా సూర్య భగవానుడు కార్య సాధన యందు విఫలుడిని అయితిని, ఏ విధముగా మందర పర్వతానికి నేను వెళ్ళాలి? నేను ఇక్కడ బాగా విఫలమయ్యాను, ఇప్పుడు మందర పర్వతానికి నేను ఏ విధముగా వెళ్ళాలి? ఒకవేళ మందరాద్రికి వెళ్ళినచో దేవదేవుడు కోపాగ్ని యందు, అంటే ఆయన ముందుగానే చెప్పి పంపించాడు. అరవై అరవై నాలుగు వేల మంది యోగిని మాతలు వెళ్ళారు. ఒక సంవత్సరం రోజులైంది, వాళ్ళు ఏం చేశారో ఏమో తెలియదు, కాబట్టి నువ్వు వెళ్ళు సూర్యనారాయణ అని చెప్పి పంపించాడు. ఇప్పుడు నేను కూడా వెళ్ళి నేను ఏమీ చేయలేకపోయానని చెప్పాను అనుకో, ఆయన కోపాగ్నితో నేను మిడతలా కాలిపోతాను. అంటే సూర్యనారాయణకి మిడతకి సంబంధం ఉంది, అందుకని మిడతలు అప్పుడప్పుడు వస్తుంటాయి కదా, అదొక రకమైన ఈ టెంపరేచర్ ఉన్నప్పుడు అవి ఎక్కువ వస్తాయన్నమాట. అంటే మిడతలాగా కాలిపోతా అంటాడు. ఆ సమయమందు బ్రహ్మదేవుడు కానీ విష్ణుమూర్తి కానీ సైతం నన్ను రక్షించలేరు. ఆ పోనీలేని అక్కడ బా మందర పర్వతం మీద ఉన్నట్టు బ్రహ్మదేవుడు, ఆ విష్ణుమూర్తి ఆ పోనీలేని సూర్యనారాయణతో చేయాలనుకున్నాడు, పొరపాటు జరగలేదు, వదిలేయండి అంటారేమో అనరు వాళ్ళు, వాళ్ళు కూడా గమ్మునుంటారు. కాబట్టి నాకెట్టా ఆయన చేతిలో మరణం తప్పదు. మహాదేవుని కార్యము సఫలము కాలేదని నాకు పాపమైతే వస్తుంది. అంటే మహాదేవుడి యొక్క ఆనతితో కాశీ వచ్చాడు కదా, ఇప్పుడు మహాదేవుడి యొక్క కార్యము నేను చేయలేదు కాబట్టి నాకు పాపం వచ్చేస్తుంది అనుకుంటున్నాడు. కానీ కాశీ క్షేత్రవాసము వలన సర్వ పాపములు పోతాయి. చూడండి ఎంత ఔదార్యమో ఇక్కడ. ఆయన అంటే అక్కడ స్వామి కార్యము చేయనందుకు పాపం వస్తుంది అంటే ఎవరు చెప్పాడు? సాక్షాత్ ఈశ్వరుడు చెప్పిన కార్యము చేయనప్పటికీ పాపం వస్తుందట. కానీ కాశీలో ఉన్నందువలన ఆ పాపము కూడా ఏమి చేయలేదు. అంటే మనం ఎంత అదృష్టవంతులమో చూడండి, ఈ కాశీలో మనం ఉన్నాం అని ఆయన అనుకున్నాడు. నేను కాశీలో ఉంటాను కాబట్టి ఆ పాపము కన్నా ఈ పుణ్యము నాకు ఎక్కువ, కాబట్టి నన్ను రక్షిస్తాడిక అనుకుంటున్నాడు. మహాదేవుడు ధర్మాన్ని రక్షించాలని, ధర్మాత్ములకు సహాయం చేయాలని ధర్మము వలన మూడు లోకాలు రక్షింపబడతాయని చెప్పాడు. ముందు చెప్పి పంపించాడు కదా, ఓ సూర్యనారాయణ, దివోదాసు చాలా ధర్మాత్ముడు, అటువంటి వాడిని నువ్వు అవమానించవద్దు. నువ్వు వినయముతోనూ నీ యొక్క ప్రజ్ఞతోనూ నీవు కర్మసాక్షివి కాబట్టి వీటితో ఆయనలో ధర్మలోపం వెతకమన్నాడు. అంతేగా నువ్వు నేరుగా వెళ్ళి ఆయన అవమానించే పని చేయకు, ఎందుకంటే మహాపాతకాన్ని చుట్టుకుంటావు అని చెప్పాడు. కాబట్టి ఈయన ఏమనుకుంటున్నాడు ఇప్పుడు లోపల, మహాదేవుడు ధర్మాన్ని రక్షించాలని చెప్పాడు. అంటే ఈయన ధర్మాత్ముడు కదా, కాశీక్షేత్రము ధర్మము కదా, కాబట్టి నేను ధర్మముతో ఉంటాను. అలాగే ధర్మాత్ములకు సహాయం చేయాలని ధర్మము వలన మూడు లోకాలు రక్షింపబడతాయని చెప్పాడు. అంటే ఈయన ఈయన లోపల సమర్థించుకుంటున్నాడు, నేను కాశీలో ఉంటాను, ధర్మముకి సహాయం చేస్తాను, కాబట్టి నేను స్వామి కార్యము వలన పొందిన పాపము సైతం పోతుంది. ఆనాడు ఇప్పుడు మళ్ళా అనుకుంటున్నాడు, ఆనాడు దధీచి మహర్షి, శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి తమ శరీరమును లెక్క చేయక ధర్మాన్ని రక్షించారు. అంటే ఆ దధీచి మహర్షి ఆ యొక్క తారక ఉత్తరాసుని చంపడానికి ఆయన వెన్నుపోసి ఇచ్చేస్తాడు కదా. అలాగే శిబి చక్రవర్తి పాపం ఎక్కడి నుంచో ఒక పావురం వస్తే ఆ పావురం కోసము తన తొడ మాంసము కోసి ఇచ్చేస్తాడు. అలాగే బలి చక్రవర్తి, అయ్యో బుడ్డవాడు మూడు చాలా ముద్దుగా ఉన్నాడు, బొద్దుగా ఉన్నాడు, వీడు మూడు అడుగుల స్థలమే అడిగాడని చెప్పి పక్కనున్నటువంటి శుక్రాచార్యుడు వద్దు వద్దు వద్దు, వచ్చినవాడు సామాన్యుడు కాదన్నప్పటికి కూడా ఏ పోలే వాడు ముద్దు ముద్దుగా ఉన్నాడు, మూడు అడుగులే కదా అని అడిగి మూడో అడుగు ఎత్తి నెత్తిన పెట్టించుకున్నాడు. అంటే ధర్మము కోసము వాళ్ళు బలి అయిపోయారు. అంటే కాబట్టి అలా బలి చక్రవర్తి ధర్మం కోసం వెళ్ళాడు కాబట్టి విష్ణుమూర్తి వెళ్ళి కాపలా ఉన్నాడు అక్కడ. కాబట్టి ఇలా అనుకుంటున్నాడు ఆయన. కావున నేను కాశీ క్షేత్రముయందు క్షేత్ర సన్యాసం పుచ్చుకొని కాశీని సేవ చేసుకుంటాను. కాబట్టి ఈ సేవా ఫలితము, కాశీలో నేను ఉన్న ఫలితము, నా స్వామి కార్య దోషము నన్నేమీ చేయలేదు. ఒకవేళ నేను మందరాద్రికి వెళితే ఆయన కోపాగ్నికి మిడతలా కాలిపోతాను అనుకున్నాడు. ఈ ధర్మాన్ని దే పరమ దుర్లభమైనటువంటి కాశీక్షేత్రాన్ని ఎవరు వదిలిపోరు అంటున్నాడు. ఏమంటే బుద్ధిమంతులైన వాటి వారు చేతి యందు ఉన్నటువంటి రత్నాన్ని వదులుకొని గాజును పట్టుకోరు. అంటే మనకి రత్నము గాజు రెండు ఒకలా కనబడుతుంటే నాకు చిన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపించేది. మనం పిల్లలు పెట్టుకుంటారు చిన్న చిన్న పూసల్లో కూడా వజ్రాల్లాగే ఉంటాయి. అయ్యే వజ్రాలు మళ్ళీ మనకి వెంకటేశ్వర స్వామి కూడా వజ్రాల కిరీటం ఉంటుంది. ఈ రెండు చూడ్డానికి ఒకలా ఉంటాయి, కానీ అది ఎవరికో బాగా పరీక్ష వాళ్ళకే కనబడతాయి. అంటే ఇక్కడ ఏమన్నా బుద్ధిమంతులు చేతి యందు ఉన్న రత్నాన్ని వదులుకొని గాజును పట్టుకోరు కదా. అంటే ఈయన ఏమనుకుంటున్నాడు, క్షమించాలి, రత్నమేమిటి కాశీక్షేత్రము.
నేను మళ్ళా ఇప్పుడు వెళితే అక్కడ మేరు పర్వతం గాజు వంటిది, కాబట్టి నేను కాశీక్షేత్రంలో ఉంటాను. వారణాసి విడిచిపెట్టుట ఎలా, ఎవరైతే ఈ వారణాసి క్షేత్రాన్ని విడిచిపెట్టి వెళతారో వాడు గాజు పట్టుకున్న వాడితో సమానమట అని చెప్తున్నాడు. వారణాసి క్షేత్రమును విడిచుట అమూల్యమైనటువంటి నిధిని విడిచి భిక్షమెత్తుకోవటంతో సమానమట. ఒకవేళ ఈ వారణాసి క్షేత్రము ఒక అమూల్యమైన నిధి అనుకుంటే ఈ క్షేత్రాన్ని వదిలి బయటికి ఎవడైనా వెళ్ళాడంటే వాడు కోట్ల సంపదను వదులుకొని భిక్షమెత్తుకునేవాడు ఎలా ఉంటాడో అలా ఉంటుంది అంటున్నాడు. పుత్ర మిత్ర కలత్ర క్షేత్ర దానాలు ప్రతి జన్మ యందు లభిస్తాయి. చూడండి ఏం చెప్తున్నాడు ఇక్కడ, పుత్రులు కానీ మిత్రులు కానీ కలత్ర క్షేత్ర దానాలు అంటే మంచి సంసారం భోగాలు ఇవన్నీ ప్రతి జన్మయందు లభిస్తాయి. కానీ కాశీక్షేత్రము లభించదు. ఎందుకు కాశీక్షేత్రము లభించదు? కాశీక్షేత్రము ఎప్పుడు లభిస్తుంది? మీకు చివరి జన్మ అయినప్పుడు మాత్రమే లభిస్తుంది. ఎందుకంటే ఈ కాశీక్షేత్రము మీకు మోక్షాన్ని ఇస్తుంది. ఇక ఈ భూప్రపంచంలో ఈ విశ్వంలో ఎక్కడా ఇచ్చేటువంటిది లేదు. ఇది మనము కాశీక్షేత్రం అని ఈ సూర్యనారాయణుడు తనలో తను అలా అనుకుంటున్నాడు. ముల్లోకాలను ఉద్ధరించగలిగిన కాశీక్షేత్రాన్ని పొందడం కన్నా మూడు లోకాలు వ్యర్థము అంటున్నాడు. మహాదేవుడు కోపగించిన ఎడల నా బాహ్య తేజస్సు పోతుంది. ఒకవేళ ఈశ్వరుడు కోపగించినాడు అనుకోండి, నా బాహ్య తేజ అంటే నా సూర్య పదవి పోతుంది, లేదా సూర్యుడిగా నేనే పోతాను. కానీ కాశీ క్షేత్రవాసము వలన నిత్య శుద్ధ ముక్తి స్వరూపాత్మకమైనటువంటి జ్ఞానమును పొందగలను. అంటే ఏమిటి? కాశీ క్షేత్రాన్ని పొందినందు మాత్రమున చేత బ్రహ్మ జ్ఞానమును పొందగలడు. ఇది చెప్తున్నాడు. అంటే ఈశ్వరుడిగా ఆయన తేజస్సు ఉంది, కానీ బ్రహ్మజ్ఞానము లేదు కదా ఆయన దగ్గర. ఈ బ్రహ్మజ్ఞానము కాశీక్షేత్రములోనే పొందగలను అని అనుకుంటున్నాడు. అలా అనుకొని ఇక తనలో తను పదే పదే తను తప్పు చేశానా ఒప్పు చేశానా, నేను తప్పు చేసినప్పటికీ కాశీక్షేత్రంలో ఉండడం వల్ల చాలా గొప్ప మేలు చేస్తుంది అని అనుకొని మనం కూడా చూడండి, ఏదన్నా రేపు ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, కానీ ఏదో నాలుగు ఆటంకాలు కానీ ఎదురుపడ్డాయనుకోండి, మనం వెళుతున్న పని మంచిదా కాదా మంచిదా కాదా అనుకుంటాం కదా. అలా ఈయన కాశీక్షేత్రంలో అంటే ఈశ్వరుడి కార్యము నెరవేర్చలేదు, కానీ కాశీక్షేత్రాన్ని వదిలిపోవడం ఇష్టం లేదు. అటువంటి సమయంలో ఈయన మనసు ఉయ్యలలు ఊగుతుంది, అటువా ఇట అటా ఇట. అలాంటి ప్రదేశంలో ఈయన కాశీక్షేత్రంలో మనం చెప్పుకుంటున్నటువంటి లోలార్కుండు ఉంది కదా, అక్కడ ఆయన యొక్క మనసు అలా ఊగిసలాడుతూ ఉంటే ఆ ఊగిసలాటలో నుంచి ఆగిపోయి తన లోపలికి తాను ప్రవేశించి అక్కడ సమాధి స్థితిలోకి, అంటే ఒక తపస్థితిలోకి వెళ్ళిపోయాడు. అలా వెళ్ళిన ప్రదేశమే మనకు ఉన్నటువంటి లోలార్క్ క్షేత్రము. అక్కడ సూర్యనారాయణుడు లోలార్క్ ఆదిత్యుడు. లోలార్క్ అంటే ఏంటంటే ఊగిసలాట, లోలనం అనమాట. ఓకే, అంటే అలా ఊగిసలాడుతూ ఊగిసలాడుతున్నటువంటి సూర్యనారాయణుడు ఒక మా- మానసిక స్థితిలోకి వచ్చేసాడు, ఒక స్థిరత్వానికి వచ్చాడు. అటువంటి స్థిరత్వం ఉన్న స్థితి ఏమిటంటే లోలార్క్ ఆదిత్యుడు. అంటే మనకి ఇప్పుడు ఆయన పన్నెండుగా మారాడని మనం చెప్పుకున్నాం. ఈ పన్నెండుగా మారిన దానిలో మొదటి రూపము అంటే ఇందా.